రీసెంట్గా మనం మార్వాడి ఇష్యూస్లో చూసాము. అసలు ఆ పాయింట్ అనేది ఈయన వల్లనే స్టార్ట్ అయిందా, లేదంటే ఆ ఉద్యమం ఈయననే స్టార్ట్ చేసినాడా?
మార్వాడీలతోనైతే కొంచెం ప్రమాదంగా ఉంది.
ఇప్పుడు వాళ్ళు వచ్చినంత మాత్రాన, వాళ్ళు పని చేసుకున్నంత మాత్రాన మనది ఎట్లా కొలాప్స్ అయిపోతుంది?
వాళ్ళు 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 పని చేస్తున్నారు కదా, మన వాళ్ళకి పని చేత కావట్లేదనా, లేకపోతే
మన వాళ్ళ దగ్గర కొననోళ్ళ తప్ప వాళ్ళు మంచిగా బిజినెస్ చేయడం తప్పంటారా? ఏది ఈ రెండిట్లలో మనోళ్ళు?
వాళ్ళు మంచి బిజినెస్ చేయట్లేరమ్మా. నువ్వు
సరే మరి వాళ్ళు లంగ బిజినెస్ అనుకుందాం, మరి మనోళ్ళు ఎందుకు కొంటారు వాళ్ళ దగ్గర?
ఇదే
ఇది దేంట్లో దీని మీద కదా ఉద్యమం తీసుకురావాలి, Go Back Marwadi కంటే ముందు.
మనోళ్ళు మనోళ్ళు అందుకే గుజరాత్ రాజస్థాన్ మార్వాడి నుంచి వలస రాలే భయ్, ఎప్పుడో పుట్టినావు, ఈ నేల మీద మాకు హక్కు ఉంది, మేము తెలంగాణ అన్నా, మాది తెలంగాణ అన్నా, నువ్వెవరు చెప్పడానికి అంటున్నారు.
అవును అంటున్నారు అంటున్నారు
నీది తెలంగాణ అయితే నువ్వు బతుకమ్మ పండుగ చేసినావా, బోనాల పండుగ చేసినావా, సమ్మక్క సారక్క దగ్గర పోయి నిలువెత్తు బంగారం జోగించుకున్నావా?
రా రా అని ఆహ్వానించుకొని వాళ్ళ షాప్లలోకి వెళ్ళి స్వీట్లు కొని, బట్టలు కొని, బంగారాలు కొని మనోళ్ళే వాళ్ళని ప్రలోభాలు పెట్టి వాళ్ళని షాపులు బిజినెస్ రన్ అయ్యేటట్టు చేసేది మనోళ్ళు.
అవునమ్మా,
ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళు వచ్చే సరుకుల్ని లేదంటే వచ్చే ఇన్కమ్ని వాళ్ళైతే ఆపుకొని అయితే పోరు కదా.
పోరు పోరు, అవును.
మన మనోళ్ళలో చైతన్యం తీసుకురావాలా, మీరు వాళ్ళని తీసుకురావాలా?
అంటే బుద్ధి. ఇప్పుడు నువ్వు తెలుగు వాళ్ళ దగ్గర ఉంటావా, మార్వాడి దగ్గర ఉంటావా? నిన్నే అడుగుతున్నా చెప్పు, నీలో చైతన్యం వచ్చిందా రాలేదా? మాట్లాడతాం.
ఇక్కడ మీరు విలువల గురించి మాట్లాడుతున్నారా లేదంటే మన బిజినెస్ల గురించి? అంటే లాట్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఇక్కడ.
అన్ని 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 ముడిపడి ఉంటాయి అమ్మా, ప్రాంతం అన్ని ముడిపడి ఉంటాయి, విలువలు.
మరి ఇప్పుడు Go Back Marwadi అనేది కూడా మీ విలువలతో ముడిపడిందేనా రావచ్చు.
ఇక ఎవడు పడితే వాడు వస్తాడు, ఇక రేపు పొద్దున ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు.
తెలియకుండా కొట్లాడుతారు. అంబేద్కర్ అంటే మా దళిత, అంబేద్కర్ అంటే మా దళితలు, ఆమె అంతే తప్పితే అంతకు మించి వాళ్ళకి ఏం తెలియదు.
పవన్ కళ్యాణ్ పవన్ తెలుసు అంత ఉన్నారు ఉన్నారు
అసలు అందులో ఏం రాశాడు, ఎవరి గురించి సంబంధించి రాశాడు అనేది లేదు. ఇట్లాంటి అన్నాలెడ్జ్ వాళ్ళు ఉన్నంత వరకు ఈ కొట్లాటలు జరుగుతూనే ఉంటాయి, ఈ పోరాటాలు జరుగుతూనే ఉంటాయి.
ఉన్నారు జరుగుతుంది. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు వాళ్ళకు అందరూ అలా లేరులే. అంబేద్కర్ గారి గురించి చెప్పిన అదే అక్కడనే పుట్టిన తెలియని వాళ్ళు.
అయ్యో తెలియని వాళ్ళు, నేను నా నేను చూసినంత వరకు అయితే అసలు ఏం తెలీదు.
కత్తి పద్మ కత్తి పద్మారావు గారు, బొజ్జ తారకం లాంటి సార్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి మహానుభావులు. అంబేద్కర్ అందరి వాడు, కొందరు వాడు కాదని చెప్పారు.
అవును.
సరే, బురదేసే వాళ్ళు బురదేస్తూనే ఉంటారు, అంబేద్కర్ నచ్చని వాళ్ళు ఉంటారు.